దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల సమయంలో ఈ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న మీ అందరినీ కూడా ప్రేమించి మరి మీ ప్రాంతానికి వచ్చి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సువార్తను మీకు తెలియచేయటానికి మీ దగ్గరకు రావటం జరిగింది. మంచి మనస్సుతో, సత్హృదయముతో మీరు కొంత దేవుని మాటలు ఆలకిస్తారని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. యేసు అంటే ఎవరు? యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఈ లోకానికి రావటానికి గల కారణాలేంటి? యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? ఎలా పుట్టాడు? యేసు అంటే దేవుని వాక్యం తెలియచేస్తుంది రక్షకుడు. యేసు అంటే అర్థం రక్షకుడు. ఆయన ఎందుకు రక్షకుడుగా రావాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుందంటే, యేసు రక్షకుడు వారి పాపముల నుండి వారిని విడిపించుటకు యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. క్రీస్తు అంటే అభిషక్తుడు, అభిషక్తుడు అంటే రాజు. రక్షకుడు ఎవరికి అవసరం అంటే, రక్షణ ఎవరికి అవసరం అంటే, ఎవరైతే పాపం చేస్తారో, ఎవరైతే పాపంలో ఉన్నారో, పాపము చేత అపరాధముల చేత ఎవరైతే పడి ఉన్నారో వారికి రక్షణ అవసరం. ఆ మన పెద్దలు చెప్పినట్లుగా సర్వలోకం సర్వలోక పాప పరిహారో రక్తపోక్షం తద్రక్తం పరమాత్మైన పుణ్యదాన బలియాగం. పాపమానికి విరుగుడు ఏంటంటే రక్తం. మన పెద్దలు, మన పితరులు ఏదైనా ఊర్లో ఒక దోషం కలిగినప్పుడు, పాపం చేసినప్పుడు దానికి బదులుగా వారు రక్తమును పరిహారముగా చెల్లించేవారు. కానీ ఎడ్ల రక్తము యొక్కయు గొర్రెల రక్తము యొక్కయు ఆ రక్తము వలన మనుషుల పాపాలు పోవు కాబట్టి పరమదేవుడు భూమి ఆకాశములను సృష్టించిన సృష్టికర్త రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి రావటం జరిగింది. కన్యా మరియ గర్భమందు ఆయన పుట్టాడు. ఆయన జన్మలో పాపం లేదు. ఆయన పరిశుద్ధుడిగా జీవించాడు. ఆయన భూగడ్డ మీద ఆసియాలో, పెద్ద ఆసియాలో మధ్యధార సముద్రము దగ్గర బెత్లెహేమును గ్రామములో రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన పుట్టి ఉన్నాడు. దేవుని వాక్యం తెలియచేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఈ మరణము నిత్య నరకాగ్నికి తీసుకెళ్తుంది. కాబట్టి కొంతమంది ఈ పాపం నుండి విడిపించుకోవటానికి మనుషులు కొన్ని దారులు ఎత్తుక్కున్నారు. ఏంటంటే, అన్నదానం చేస్తే సరిపోద్ది, వస్త్రదానం చేస్తే సరిపోద్ది, లేకపోతే కొన్ని తీర్థయాత్రలు తిరిగితే సరిపోద్ది అని మనుషులు కొన్ని కల్పించుకొని తిరుగుతూ ఉన్నారు. అయితే పాపము పోవాలంటే నేను ఇందాకే చెప్పాను, గొర్రెల యొక్కయు ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము వలన ఏ మనిషి పాపము పోదు. కానీ మనిషి యొక్క పాపం పోవాలంటే పరిశుద్ధుడైన యేసు రక్తము కావాలి. ఈ లోకంలో ఎవరున్నారు పరిశుద్ధుడు? ఏ రక్తం మనల్ని పరిశుద్ధులుగా చేస్తుంది అని చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు, మీ పాపముల కొరకు సిలువలో నా ప్రాణము పెడుతున్నాను అన్నాడు. మీ కొరకు రక్తము కార్చడానికి నేను వచ్చి ఉన్నాను అన్నాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జన్మించింది కూడా దేవుని వాక్యం తెలియజేస్తుంది, నేను నీతివంతుల కొరకు రాలేదు గాని పాపులను పిలవ వచ్చితిని అంటున్నాడు. నేను ఆరోగ్యము గలవారి కొరకు రాలేదు కానీ రోగులను పిలవ వచ్చితిని అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. దేవుడు చెబుతున్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానంటున్నాడు. అదే దేవుని వాక్యం తెలియజేస్తుంది, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించును, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వసించువాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను దేవుడు మనకు అనుగ్రహించును. ప్రియమైన వారులారా, మనిషి పాపము చేసి చనిపోయి నరకానికి వెళ్లకుండా ఈ మనిషిని కాపాడటానికి దేవుడే నరరూపధారిగా రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చాడు. పాపుల రక్షకుడు, పాపుల కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, పాపుల కొరకు రక్తము కాచిన దేవుడు. ఆయనలో ఏ పాపము లేదు. పాపము లేని వాడు ఎవరో నా యొద్దకు రండి, నాలో పాపముందేమో మీరు నిరూపించమని ఈ ప్రపంచానికి యేసుక్రీస్తు ప్రభువారు సవాలు విసిరారు.
ఆయనలో ఏ పాపం లేదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఆయన జీవించిన కాలములో ఆయన కుంటి వారికి కాళ్ళిచ్చాడు, గుడ్డి వారికి కళ్ళిచ్చాడు, చెవిటి వారికి వినికిడిచ్చాడు, మూగవారు మాట్లాడారు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు, పక్షరోగులను స్వస్థపరిచాడు, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు. ఎన్నెన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, సూచక్రియలు యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద చేశాడు. అయితే దేవుని వాక్యం తెలియజేస్తుంది, నరుని హృదయము బాల్యము నుండి చెడ్డది. నరుని హృదయము బాల్యము నుండి చెడ్డది. అందరూ కూడా పాపం చేస్తారు. బాల్యము నుండి ఐదు సంవత్సరాల నుంచి ఇక పై వయసు వేసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో పాపంలో, ప్రతి ఒక్క వ్యసనములో మునిగి ఉన్నారు. అయితే ప్రియమైన వారులారా, మనిషిని పాపం నుండి విడిపించి ఆ నరకాగ్నిలో నుండి తీసి పరలోక రాజ్యానికి చేర్చడానికి యేసు క్రీస్తు ప్రభువారు దేవునికి నరునికి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు. యేసు ప్రభు చెబుతున్నాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యానికి వెళ్ళలేడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, నరుని హృదయము బహు ఘోరమైనది. నరుని హృదయము బహు ఘోరమైనది. నా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పాపము చేత మునిగిపోయి ఉన్న నరుణ్ణి ఎవరు మమ్మల్ని కాపాడతారని చెప్పేసి ఆనాడు పితరులు ఓ అనేకమైన యాగాలు చేసేవాళ్ళు, ధర్మకార్యాలు చేసేవాళ్ళు, పుణ్యకార్యాలు చేసేవారు. కానీ ప్రియమైన వాళ్ళరా, మనుషుని నీతి దేవుని దృష్టికి మురికి గుడ్డ వంటిది. మనుషుని నీతి దేవునికి మురికి గుడ్డ వంటిది. కాబట్టి మన యొక్క పుణ్యకార్యాల వల్ల, మన యొక్క దాన ధర్మాల వల్ల, మన యొక్క తీర్థయాత్రల వల్ల మనం మోక్షాన్ని, ముక్తిని, పరలోక దేవుని చేరుకోలేము. కానీ పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా, మన జీవితం బాగుపడాలన్నా, మన హృదయము పరిశుద్ధంగా ఉండాలన్నా, మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలన్నా పరలోకం నుండి భూలోకానికి దిగి వచ్చిన యేసు క్రీస్తు నామము ద్వారా మాత్రమే ప్రతి వానికి పాప క్షమాపణ. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు రక్తముతో, ప్రభువా నా పాపములు కడుగు, నేను బాల్యము నుండి నేటి వరకు అనేకమైన పాపాలు చేశాను, నా హృదయం చెడిపోయింది, నా కుటుంబం చెడిపోయింది, నేను వ్యసనాలతో బాని బందీనైపోయాను, నేను పాపముతో బందీనైపోయి ఉన్నాను, నా జీవితంలో ఏ మాత్రము ఎలాంటి మంచి మేలు నేను చూడలేకపోతున్నాను, పాపము చేత శాపము చేత ఓ నా కుటుంబం నేను పట్టబడి ఉన్నాము, మమ్మల్ని విడిపించు ప్రభు అని నీవు హృదయమందు చిన్న ప్రార్థన చేసినట్లయితే దేవుని వాక్యం తెలియచేస్తుంది, క్రీస్తునందు విశ్వసించేవాడు నశింపక నిత్య జీవం పొందినట్లు దేవుడు పరలోక రాజ్యాన్ని చేరటానికి నిన్ను నన్ను చేర్చటానికి రెండు వేల సంవత్సరాల క్రితము ఆయన కలువరి శిలువలో ఆకాశానికి భూమికి మధ్యలో వ్రేలాడాడు. ఆయన రక్తమును మన కొరకు దారకార్చాడు. ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడై ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం తెలియజేస్తుంది, నా యొద్దకు వచ్చేవాడిని నేనెంత మాత్రము త్రోసివేను. దేవుని దగ్గరకు వచ్చేవాడిని దేవుని వాక్యం తెలియజేస్తుంది, నేను ఎంత మాత్రము నెట్టివేను. నా యొద్దకు వచ్చేవాడు త్రాగుబోతైనా, తిరుగుబోతైనా, వ్యభిచారైనా, దొంగడైనా, జూదగాడైనా, ఎవడైనా సరే నేను వాడి జీవితాన్ని బాగు చేస్తానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఈ రాత్రి మీ ప్రాంతాన్ని ప్రేమించి సిలువను గూర్చిన వార్త నశించుచున్న మీకు అందించడానికి మీ దగ్గరకు రావడం జరిగింది. ప్రయాసపడుతున్నావా? పాపభారం మోస్తూ ఉన్నావా? జీవితం చెడిపోయిందా? వ్యసనాలకు అలవాటయ్యావా? బానిసత్వంతో మగ్గిపోతున్నావా? శాంతి సమాధానం లేదా? నీ జీవితంలో, నీ కుటుంబంలో శాంతి సమాధానం ఇయ్యాలంటే ఈ రాత్రి ఒక మోక్ష మార్గము, ఒక ముక్తి మార్గము, నీ పాపము నుండి నీకు విడుదల కలుగు చేసే వార్త, అదే నీ జీవితాన్ని మార్చే వార్త, అదే నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్లే వార్త, అది సిలువను గుర్చిన వార్త, అది యేసు క్రీస్తును గుర్చిన వార్త. ఆ వార్త మీకు చెప్పడానికి వచ్చి ఉన్నాం. ఈ వార్త, ఈ వాక్యము నీ నోటి యొద్దకు వచ్చింది, నీ హృదయం దగ్గరకు వచ్చింది. నువ్వు హృదయమందు విశ్వసించి నీ నోటితో ఒప్పుకొని, ప్రభువా నేను పాపిని, ఇన్నాళ్ళు తెలిసి తెలియక నేను పాపంలో పడి ఉన్నాను, ఈ రాత్రి నా పాపాలు క్షమించు ప్రభు అని ఎవరైతే తమ నోటితో ఒప్పుకొని యేసయ్యా నన్ను నీ కుమారుడుగా నీ కుమార్తెగా స్వీకరించు ప్రభు అని ఎవరైతే తమ నోటితో ఒప్పుకుంటారో యేసయ్య వారి పాపాలు క్షమిస్తాడు. యేసయ్య రక్తములో ప్రతి పాపము కడగబడుతుంది ప్రియమైన వాళ్ళ. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఈ సువార్తను మీరు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా ప్రేమపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మాటలు ప్రభు పేట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. దేవుడు దీవించును గాక.
ప్రార్థన చేయి అన్నా. ఆ, ప్రార్థన చేయి.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా.
ఎవరిది సెల్లు పెట్టినావు?
తండ్రి, ఇదిగో నా నీ ప్రాంతములో నీ సువార్తను ప్రకటించుటకు, నీ మాటలు చెప్పుటకు నాయన మీరు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి తండ్రి నీకు ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాము దేవా. ఇదిగో నాయన ఈ సువార్తను ప్రభువా ఈ ప్రాంతమునకు నాయన మమ్మల్ని నడిపించి ప్రేరేపించి ఈ యొక్క నాయన అన్య జనముల మధ్య తండ్రి ఇదిగో నాయన ఎందరైతే నీ మాటలు విన్నారో అయ్యా ప్రతి ఒక్కరు కూడా నీ రక్షణ మార్గములో అయ్యా నడుచుటకు నాయన ప్రతి ఒక్కరు నిజ రక్షకుడైన ప్రభుని యేసు క్రీస్తు అని తెలుసుకొని నా ప్రభువా నీ సన్నిధికి నడుచున్నట్లుగా అటు కృపను మీరు అనుగ్రహించిన నాయన.
ఇదిగో నీ దాసుడునైనా ఈ ప్రాంతములో విత్తబడిన ప్రతి విత్తనము ప్రతి బిడ్డలలోనైనా తండ్రి నాటబడినట్లుగా తండ్రి మీరు ఫలింపచేసి అనేకులు ప్రభు నీ వైపు చూస్తకును అయా నీ వైపు చూసుటకు అటు కృపను మీరు అనుగ్రహించమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు ప్రేమ దిన దినము నిన్ను బతిమాలుచున్నది, బతిమాలుచున్నది నా యేసు ప్రేమ దిన దినము నిన్ను బతిమాలుచున్నది. వీధి వీధి తిరిగి నీ ఇంటికొచ్చి పదే పదే నిన్ను బతిమాలుచున్నది, పదే పదే నిన్ను బతిమాలుచున్నది, బతిమాలుచున్నది నా యేసు ప్రేమ దిన దినము నిన్ను బతిమాలుచున్నది. లోక స్నేహము దేవునితో వైరము, ఆ స్నేహము నీవు విడవాలని. లోక స్నేహము దేవునితో వైరము, ఆ స్నేహము నీవు విడవాలని. పరము నుండి దేవుడు ధరణికి వచ్చి తనతో స్నేహం చేయమనుచు. పరము నుండి దేవుడు ధరణికి వచ్చి తనతో స్నేహం చేయమనుచు. పదే పదే నిన్ను బతిమాలుచు చేతులు చాచి పిలచుచున్నాడు. పదే పదే నిన్ను బతిమాలుచు చేతులు చాచి పిలచుచున్నాడు. బతిమాలుచున్నది నా యేసు ప్రేమ దిన దినము నిన్ను బతిమాలుచున్నది. వీధి వీధి తిరిగి నీ ఇంటికొచ్చి పదే పదే నిన్ను బతిమాలుచున్నది, పదే పదే నిన్ను బతిమాలుచున్నది.
అలాగే అన్నా కొంచెం ముందురా నువ్వు లేకపోతే. అన్నా అన్నా పేతురన్నా నువ్వు చెప్పు లేకపోతే.
ములలో నడిపించినందున, జీవవాక్యము నాలోన నిలపి జీవ మార్గములో నడిపించినందున, జీవాధిపతి నిన్ను నే విడువలేను, జీవాధిపతి నిన్ను నే విడువలేను. నా విమోచకుడా యేసయ్యా, నీ జీవన రాగాలలో నీ నామమే ప్రతిధ్వనించెనే.